Hi friends, Narra sathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కాబట్టి మరి ఆ స్రవంతి గారు పదకొండొద్దుల పండుగ మరి దినకర్మ రోజున తింటే పేరుంటదా, తాగితే పేరుంటదా? మరి ఇరవై ఐదు ఆటలు పోసుకొని విందు భోజనాలు మరి పెట్టింది తాగింది ఎవరు చూడరా అని ఆ తోట స్రవంతి గారి మరణం సందర్భంగా ఈ రోజు రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన తోట స్రవంతి గారు చక్కగా స్వర్గం పోయి ఆ భగవంతుని పాదాల అక్కడ అగండ జ్యోతి వెలగనియ్యి మరి తనగన్న కొడుకులకు బిడ్డలకు మరి తన భర్తకు తన తల్లిదండ్రులకు తన అత్తమామలకు తన తోడ పుట్టిన వాళ్లకు బంధుమిత్రులందరికీ ఆగో కల లోపల కనబడిపోని కన్న తల్లి స్రవంతి.
మాజీ సర్పంచ్ అందరితో కలిసి వెళ్తున్నారు.
మరి ప్రేమకు అనురాగమైన మరి స్రవంతి గారు మాజీ సర్పంచ్ గారు మరి అందరితోని కలిసిమెలిసి ఉండేటువంటి స్నేహశీలి మరి సద్గుణవంతురాలు గ్రామం కొరకు పాటుపడ్డ మరి ఆ స్రవంతి గారు మరి ఇంత ఇంతలోనే మరి ఆమెకు నిండా నూరని నిర్ణయం కాబట్టి మరి ఆమె ఏ లోకానున్నా మరి ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మరోసారి మరి కోరుకుంటూ ఈ కథను ప్రారంభం చేస్తున్నాము. మరి చాలా కష్టమైన కథ కోరుకున్నారు. అనురాధ శ్యామలదేవి ఒగ్గు కథ, అనురాధ శ్యామలదేవి ఒగ్గు కథ. రామ రామ వై రామ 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 రామ, అయ్యో రామ రామ వై రామ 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 రామ, అయ్యో రాజులమ్మ రాడా వేడి రామ రామ, అయ్యో రాజులమ్మ రాడా వేడి రామ రామ, అయ్యో ఎండు కొండ పౌడి కొండ రామ రామ, అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ, అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ, ఎండుకొండ పౌడికొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు కరుణ శాదినందుడే. ఇక దండివాడు రా శంకరుడు రామ రామ, నా శంకరుని రా భార్య ఉన్నదో రామో రామ, ఓరి అమ్మవారు రా బారు రామ రామ, అఖిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి జగజ్జన లోకమాత భవాని భక్త చింతామణి ప్రారంభ శాంభవి. ఇక ఆది శక్తిరా అమ్మవారు రామ రామ ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ. పార్వతి పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచానగిరులల్లా పార్వతీదేవి ఉన్నది. పార్వతీ దేవంతా మాత లేదని అంటారు, ఆ శంకరునంత దాత లేడని అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేంది శివైన గుట్ట ఓదాట. ఆగో పంచానగిరులంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టము. అందులోపల ఇక్కడికి రోహ దగ్గరటవు రామా, ఇక్కడికి రోహ దగ్గరటవు రామా, ఇక్కడికి దగ్గర ఉన్నదా అది ఏమి రాజ్యం ఉన్నదిరా, అవ ఏ దేశం ఉన్నదిరా, ఊరుకోక ఉత్తరా దారికోక దక్షిణ, అది మూలగోడు పట్టం ఉన్నదా, ముప్పై ఏడు దేశం ఉన్నదా, పేరుగల్ల పట్టణము దామర్ల కోటనేటి రాజులెవరున్నారయ్యా, దొరలెవరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడా, మోహన్ రెడ్డి మహారాజురా, రారాజు భార్య ఉన్నది, ఆ తల్లి శ్యామలదేవి. మళ్ళీ గేటి మీద ఎద్దామందో, ఓరి పాడి మీద వరదామందో, చిన్న గుట్టాల మీద చిన్నయ్య ఊరామందా, ఓరి పెద్ద గుట్టాల మీద చెయ్యాల ఊరామందా, పక్కు బంగారము బావుగా ఉన్నది, పక్కు బంగారము బావుగా ఉన్నది. రాజు రాజకుమారాజు రాజకుమారాజు ఏలకుమారాజా నాయన్న భూలోక నగరం లోపల అది పేరుగల్ల పట్టణము, కీర్తిగల్ల రాజ్యమని అంటే అది దామర్ల కోట. దామర్ల కోటను పరిపాలన చేస్తాను రారాజు మోహన్ రెడ్డి. మోహన్ రెడ్డి మహారాజు భార్య కన్న తల్లి శ్యామలదేవి. మళ్ళా తేడి మీద ఎద్దమందా ఓ దేవుడా, ఓ దేవుడా, మీద వద్దామందా నారాయణ, గుట్టాల మీద ఓ దేవుడా, ఆగ చిన్నయాబులమందా నారాయణ, ఓరి పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, అగ పెయ్యానాబులమందా నారాయణ. అగో నాయన్న భూలోక నగరం లోపల పేరుగల్ల పట్టణం అని అంటే అది దామర్ల కోట. దామర్ల కోటను పరిపాలన చేస్తాడు రారాజు మోహనరెడ్డి మహారాజు. ఆగో రాజు భార్య నాయన్నో అయ్యో, ఆగో కన్న తల్లి శ్యామల దేవున్నదయ్యా ఓ పెద్దలారా.
వాళ్లకు ఎక్కి చూడ ఎండి మేడ, దిగి చూడ బంగారు మేడ, లాలి మేడలు లక్క మేడలు, చూడవాడ బంగారు మేడలు, బతుకు బంగారం బాగానే ఉన్నది. ఎండిరాక భూములు కాసిరాక కల్లాలు, ఎటు చూస్తే పట్టణము ఎనభై ఆమడ తోకదాలు, ఎటు చూస్తే పట్టణము ఎనభై ఆమడ తోకదాలు పట్టణము తొంభై ఆమడ అడ్డదాలు పట్టణం అరవై ఆమడ. ఆగో జాము జాము ఆ పట్టణం జాగంట మోగుతున్నది. అన్ని అనుకూలంగా ఉండంగా రారాజు ఆ మోహనరెడ్డి మహారాజు నడువురు లోపల కచేరి మీద కూర్చొని ఎడమకు ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని ఆగో రాజ్యము దేశం పరిపాలన చేస్తున్నాడు మోహనరెడ్డి మహారాజు. మోహనరెడ్డి మహారాజు అని అంటే సత్యవంతుడున్నాడు, సామాన్య ధీరుడు, అన్న మాట తప్పవాడు, అబద్ధమాడవాడు, పలికి బొంకవాడు, కలలోపల కలదప్పడు, మది లోపల మాట తప్పవాడు. శివుడన్న మాట సిద్ధం తప్పడు, అయ్యన్న మాట యజ్ఞ తప్పడు, మాట తప్పే వంశం కాదు, మడవదింపే వంశం కాదు వాళ్ళది. రాజ్యం లోపల ఉన్నారు ఆ కమ్మాన కాపులు, కమ్మ ఎలమదొరలు, కంకెడు కంకెడు మిరియాలు బుక్కిన గజబీర తురుకలు. ఈ దామర్ల కోట లోపల, ఈ రాజ్యం లోపల ఈ ప్రజలే నా కన్న బిడ్డల లాంటి వారా అని ఆగో దాన ధర్మాలు చేస్తున్నాడు అయ్యా మోహనరెడ్డి మహారాజు. అందుకొరకే అంటారు అవలాల కలాల రాజ్యానికి రాజనటోడు మంచోడైతే రాజ్యం అంత మంచిగుంటది. జంగలికి పులి ఉంటే జంగలి దక్కుతది. ఊరికిద్దరు పుణ్యాత్తులు మంచోళ్ళు అయితే ఊరంతా చక్కగా ఉంటది. వాడకట్టుకో గుణవంతురాలు మంచిదైతే ఆ వాడంతా మంచిగుంటదాట. ఆగో ఇంటికి పెద్ద కొడుకు మంచోడు కావాలి, ఇంటికి పెద్ద అల్లుడు మంచోళ్ళు కావాలి. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు మంచోడు అవుతాడో, పెద్ద అల్లుళ్ళు మంచోళ్ళు అవుతారో ఆగో ఆ ఇల్లంతా యువలక్షణంగా ఉంటదాట. ఏ ఇంటి లోపల పెద్ద కొడుకు ఏ లంగ అవుతాడో, పెద్ద అల్లుళ్ళు పచ్చి లంగలవుతారో ఆగో ఆ ఇంట్లో ఉన్న కట్టం మరో ఇంట్లో ఉండబోదు. ఓ పెద్దలారా, రాజు రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. మోనరెడ్డి మారాజు సంగతి కచ్చిరి కాడ ఉంటది. నా భవనాల లోపలనే అమ్మా భవనాల లోపల కన్న తల్లి శ్యామలదేవి ఆగో భర్త అడుగు జాడల్ల నడిసేటి ఆ తల్లి భర్త చేసినట్టు దానం చేస్తుంది, ధర్మాలు చేస్తున్నది. భార్య భర్తలకు వాళ్ళకు ఒకనాడు లొల్లి తెలియదు, ఒకనాడు దౌడ వెనుకలే. ఆగో భర్త మాట భార్య తీసేయది, భార్య మాట భర్త తీసేయ ఓడు వాళ్ళది అన్యోన్యమైన జీవితము. భర్తను భార్య అర్థం చేసుకుంటది, భార్యను భర్త అర్థం చేసుకుంటాడు. అట్ల వాళ్ళ జీవనం కలిసిపోతున్నది. కానీ వాళ్ళ కడుపు లోపల కొడుకులు బిడ్డల సంతానం లేదాట. కొడుకుల కొరకు బిడ్డల కొరకు కోడి దేవులకు నోమి కొల్లానికి బంది కట్టి మునగరాని గుండలల్ల మునిగి శేరాని పూజలు చేసింది. గాని ఏ దేవుడు మెచ్చి తన కడుపు లోపల పుత్ర సంతానం ఓడిగట్టలేదు, పుత్రిక సంతానం ఓడిగట్టలేదు. ఈ భవనాల లోపల మరి ఆ తల్లి సంగతి ఆ చోట ఉన్నది, కచేరి మీద ఉన్నాయి. కచేరి మీద ఉన్నాడు రారాజు మోహనరెడ్డి మహారాజు. ఒకరోజు నాడు రాజమనుకున్నాడు, నేను వల్ల బొమ్మంత పొద్దు ఎక్కుతున్నది, భోజనానికి వెళ్ళైతున్నాయి, నేను పోకపోతే నా భార్య అన్నం తినదు, నేను పోకపోతే నా భార్య నా యొక్క మంచిలు ముట్టబోదు. ఆగో ఇప్పుడే నా భార్య వేడికి పోతానా అని కచేరు బంధు పెట్టుకొని భవనాల వేడికి బయలుదేరి ఎట్ట వస్తున్నాడయ్యా మోహనరెడ్డి. ఎట్లా వస్తున్నాడు? అల్లల్లనే రెడీ జమదారి కోయిలా, ఓల్లనే రెడీ జమదారి కోయిలా, అల్లల్లనే రెడీ జమదారి కోయిలా, ఓల్లనే రెడీ జమదారి కోయిలా, గుప్పెచ్చి రాజు రా జమదారి కోయిలా, గుర్రమల్ల కొడుకనా జమదారి కోయిలా, ఈగోలే గుర్రమే జమదారి కోయిల, ఈగిపోతే ఉన్నదే జమదారి కోయిల. జమదారి కోయిల, వాళ్ళనే జమదారి కోయిల, వాళ్ళు వసి కట్టిన జమదారి కోయిల, తొందరాడలెల్లనా జమదారి కోయిల, ఆ కుదిరిచ్చి కట్టిన జమదారి కోయిల, కుమ్మరాడలెల్లనా జమదారి కోయిల, కుప్పంగా కట్టిన జమదారి కోయిల, గొల్లగూడ వెళ్ళిన జమేదారి కోయిలా. ఆ అల్లల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా అల్లల్లా నేరడే జమేదారి కోయిలా, వల్ల నేరడే జమేదారి కోయిలా. ఆ భవనాల బేటికి జమేదారి కోయిల రాజు వస్తయున్నడే జమేదారి కోయిలా. రాజ్యాన రాజు ఆగో మోహన రెడ్డి మహారాజు భవనాల వేడికి వస్తున్నాడయ్యా మోహన రెడ్డి.
చేతి భర్తను
రారాజు ఆ మేడల్లోకి ఎప్పుడు వస్తున్నాడో, ఏడేడు మేడల్లో ఉన్నది కన్న తల్లి ఆ శ్యామలదేవి. వచ్చేటి భర్తను చూసింది, నా పుణ్యమాతి పురుషుడు పూసల్ల దారము నా మెడలోత బతుకమ్ము నా మేని బంగారం వస్తున్నాడా అని. భగవంతుని పూజల కన్నా భర్త పూజలు ముందుగాలంటారా అని ఆగో చెమ్ముతోని ఉతకాలు చేతని మళ్ళీ పట్టుకొని భర్త పాద సేవ కొరకాని బయలుదేరి వస్తున్నది ఆ శ్యామలాదేవి.
చేతిలో.